Hey divine souls, welcome holistic wellbeing home. ఈ హోలిస్టిక్ వెల్బీయింగ్ హోమ్ అంటే అసలు ఈ హోలిస్టిక్ అంటే ఏంటి? హోలిస్టిక్ అంటే మన ఫైవ్ బాడీస్ అండి. మన ఫైవ్ బాడీస్ ఏంటి? మనకుంది ఒకటే బాడీగా అనుకుంటున్నారా? నో అండి. ఇది నేను ఇవాళ ఏదో కొత్తగా చెప్పే కాన్సెప్ట్ ఏం కాదండి. ఎప్పటి నుంచో మనకు తరతరాలు మన మన ఇండియన్ రూట్స్లో ఉన్న రిచువల్స్, మన ఆహారంతో తయారైన అన్నమయ కోశం, మనం ప్రతిరోజు నిత్యం తీసుకునే శ్వాసతో తయారయ్యే గాలితో తయారయ్యే ప్రాణమయ కోశం, ప్రతి నిత్యం మన ఆలోచనలు, మన థాట్స్, మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్, మన వర్డ్స్, ఎవ్రీథింగ్ వీటన్నిటితో తయారయ్యే మనోమయ కోశం అండ్ మన నిర్ణయాలు తీసుకునే శక్తి, బుద్ధి, జ్ఞానం ఇవన్నీ ఉండే విజ్ఞానమయ కోశం అండ్ మన మనశ్శాంతి, పీస్ ఆఫ్ మైండ్, హ్యాపీనెస్ ఇవన్నీ ఉండే ఆనందమయ కోశం. ఇలా ఫైవ్ బాడీస్ ఉంటాయి. ఈ ఫైవ్ బాడీస్ని మనం కనుక మేనేజ్ చేయడం కనుక, బ్యాలెన్స్ చేయడం కనుక వచ్చి వీటితో హార్మోనీ మెయింటైన్ చేయగలిగితే లైఫ్లో ఇదేనండి స్పిరిచువలిజం. స్పిరిచువలిజం అంటే ఏదో కాదండి. స్పిరిట్ అంటే ఆత్మ. మన ఆత్మకి మనం చేసే రిచువల్స్, మన ఆత్మలో ఇంటర్పెనిట్రేటెడ్ అయి ఉండే ఈ ఫైవ్ బాడీస్ని కరెక్ట్గా మనం కనుక బ్యాలెన్స్ చేయడం అలవాటు చేసుకుంటే ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్, ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో నీకు గన ఉండే సంపద, పేరు, కీర్తి, డబ్బు, ఎవ్రీథింగ్, అబెండెన్స్ అంతా నువ్వు అట్రాక్ట్ చేయగలవు. దానికి కావాల్సింది ఈ ఫైవ్ బాడీస్ని very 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 ప్యూర్గా, వెరీ వెరీ హెల్దీగా అండ్ ఎలిగెంట్గా దాన్ని ఉంచుకోగలగడం. ఇది కొత్త విషయం ఏం కాదు. మన సాంప్రదాయాల్లో అన్నింట్లో, అన్ని రిచువల్స్లో ఇది ఉండింది, కొత్త విషయం ఏం కాదు. కాకపోతే మనమే రూట్స్కి వెళ్ళాలి. రూట్స్కి వెళ్ళకుండా పై పైన ఏదో చేద్దాం చేద్దాం చేద్దామని అనుకుంటున్నాం. నో, రూట్స్కి వెళ్ళాల్సిందే. Change our life style, habits and everything. No way, ఎవరికీ లేదు వేరే దారి. ఎవరైనా రూట్స్కి వెళ్ళాల్సిందే.
because of our Indian culture. మన ఇండియన్ కల్చర్లోని ఈ ఫైవ్ బాడీస్ని హీలింగ్ చేసుకునే మెకానిజం కూడా ఉంది. అన్నమయ బాడీలో ఏదైనా రిపేర్ జరిగితే జరగాలంటే ఫుడ్నే మెడిసిన్గా తీసుకుంటాం. ఫుడ్లోనే ఉన్నాయి మనకి ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ద్రవ్యాలు ఉన్నాయి. దాన్నే మనం హీలింగ్కి వాడతాం. అండ్ ప్రాణమయ కోశంలో ఏదైనా డిఫెక్ట్ వస్తే, అంటే మనం గాలి కూడా ఎక్కువ తక్కువ తీసుకుంటాం అంటే షూర్ తీసుకుంటాం డెఫినెట్గా. మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు, మనం ఆలోచనలో ఉన్నప్పుడు మన శ్వాస స్లో డౌన్ అవుతుంది, షాలో బ్రీతింగ్ తీసుకుంటాం. అది డెఫిషిట్కి దారితీస్తుంది. అది కూడా బ్యాలెన్స్ చేయగలం మనం రైట్ బ్రీతింగ్ మొడాలిటీస్ ద్వారా. అండ్ మన థాట్స్ అండ్ మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్, ఇవి కూడా మనకు అవసరం లేని అన్నీ బుర్రలో పెట్టేసుకుంటాం కదా. స్టోరేజ్, ఫోన్కి స్టోరేజ్ ఎక్కువైతే ఏమవుతుంది? సేమ్ బుర్రకు స్టోరేజ్ ఎక్కువైనా అలాగే అవుతుంది. అప్పుడే ఈ మనోమయ కోశం దెబ్బతిని వీటిని కూడా కంట్రోల్ పెట్టుకోవడానికి ధ్యానం, ఫోకస్ పెరగాలంటే calm breathing techniques and healing modalities ద్వారా మన మైండ్, బాడీ అండ్ soul ఈ మూడిట్లో alignment and healing and transformation జరిగితే ఆటోమేటిక్గా విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం ఈ రెండు బై ప్రోడక్ట్ లాగా హీల్ అయిపోతాయి, బై ప్రోడక్ట్ లాగా చేంజ్ అయిపోతాయి, బై ప్రోడక్ట్ లాగా మనకు అందించేస్తాయి అందించేసేస్తాయి షూర్. అండ్ ఈ హీలింగ్ మొడాలిటీస్ అన్నింటినీ ఉపయోగించి మనం మన ఫైవ్ బాడీస్ని హెల్దీ అండ్ ఎలిగెంట్ అండ్ ఎనర్జెటిక్గా చేసుకున్నామంటే మన బా మన ఆరా బ్రైట్ అండ్ అట్రాక్టివ్గా ఎనర్జీతో, ఈ యూనివర్స్ ఎనర్జీతో మన soul ఆరా ఎనర్జీ మ్యాచ్ అయ్యి మనకి ఎవ్రీథింగ్ పాసిబిలిటీస్ని ఇవ్వగలుగుతుంది. నేను ఈ న్యాచురల్ హీలింగ్ మొడాలిటీస్ అన్నింటినీ నా ఛానల్స్ ద్వారా అండ్ నా కమ్యూనిటీస్ ద్వారా అవేర్నెస్ పాసిబిలిటీస్ని తీసుకురావాలనుకుంటున్నాను.
ఈ ఇంపార్టెంట్ కంటెంట్ని నేను ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేసి ప్రతిరోజు మీకోసం అందించబోతున్నాను. తప్పకుండా ఈ యూస్ఫుల్ కంటెంట్ని అవసరమైన వారందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పోస్ట్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో మెసేజ్ వస్తుంది. మీరు అది ఆన్ చేయగానే డైరెక్ట్గా నా వీడియోలోకి వెళ్ళిపోతారు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకెప్పుడు నా ఛానల్ కనిపించదు. Thank you, thank you so much. More power to you all.